కొంతమంది సైట్ వచ్చిందని కళ్ళజోడు పెట్టుకుంటుంటే మరికొంతమంది స్టైల్ కోసమని ఉపయోగిస్తుంటారు. ఫలితంగా ముక్కుకి ఇరుపక్కలా మచ్చలు పడుతుంటాయి. ఆ మచ్చల్ని కవర్ చేయడానికి నానా ఇబ్బంది పడుతుంటారు. కొన్ని సింపుల్ home remedies ద్వారా ఆ మచ్చల్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. సిట్రస్ పండ్లు అంటే నారింజ, నిమ్మ, కమలపండు తొక్కల్ని ఎండబెట్టి పొడి చేయాలి. ఆ పొడిలో కాసన్ని పచ్చిపాలను పోసి పేస్ట్లా తయారు చేయాలి. ఆ పేస్ట్ని కళ్ళజోడు వల్ల పడ్డ మచ్చలపై అప్లై చేసి కాసేపు తర్వాత కడిగేస్తే మచ్చలు తగ్గుముఖం పడతాయి. అలాగే బంగాళదుంప ముక్కతో మచ్చలు పడ్డ ప్రాంతంలో రుద్దితే మచ్చలు తగ్గుతాయి. శనగపిండిలో 4-5 చుక్కలు రోజ్ వాటర్ పోసి పేస్ట్లా తయారు చేయాలి. ఆ పేస్ట్ను మచ్చలపై అప్లై చేసి మర్దనా చేస్తే ఆ మచ్చలు తగ్గిపోతాయి. అలాగే కలబంద జెల్ను రాసిన ఫలితం ఉంటుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.